ఓం నమ శివాయ. గ్రామ కార్యకర్తలకు ముఖ్య విజ్ఞప్తి ఏమంటే, కొన్ని దశాబ్దాలుగా మన గ్రామంలో అనేక సమస్యలు అనేది తీరకుండా అలాగే ఉన్నాయి. అలాంటి సమస్యలను మనము మన ఎమ్మెల్యే గారి వద్దకు తీసుకొని పోతేనే మన గ్రామ సమస్యలు అనేది, మన గ్రామ సమస్యలకు ఒక పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. ఎందుకంటే మనది ప్రజాస్వామ్య ప్రభుత్వం. ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటే ఏమి? ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ఎన్నుకునేటువంటి ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యం అని అంటారని ఒక శాస్త్రవేత్త ఇంత ముందుగానే చెప్పినాడు. ఆయన ఎవరు? Abraham Lincoln. మొదటిది గ్రామ సమస్యల్లో ఒకటి మాది శ్మశానం. శ్మశానం అనేది మాకు 4 గ్రామాలకు కలిపి ఇదే తాత్కాలికంగా దీనిని శ్మశానంగా వాడుకుంటున్నాం. ఈ గుంటను బాగా పరిశీలించండి. ఇది వర్షపు నీరు నిలవడానికి ఏర్పాటు చేసిన ఒక చిన్న గుంట. ఈ గుంట పొడవు వచ్చి ఒకే ఒక 45 మీటర్లు మాత్రమే. ఈ గుంట కట్ట మీదనే చనిపోయిన వారిని ఖననం అనేది చేయడం అనేది జరుగుతుంది. మేము ఈ గుంటను ఒకసారి బాగా పరిశీలించండి, బాగా చూడండి. ఈ గుంట కట్టని ఒకసారి పరిశీలించండి. ఇది ఒక మనిషి స్థలం నడవడానికి మాత్రమే ఉంటుంది. ఇది పోయే మార్గం మధ్యలో కూడా నీళ్లు నిలవడం అనేది జరుగుతుంది. ఉదాహరణకి ఇవే ఎగ్జాంపుల్. బాగా పరిశీలించండి. ఎంతటి ఘోరమైన పరిస్థితి అంటే అంత ఘోరంగా మేము మాకు శ్మశానంగా వాడుకుంటున్నాం తాత్కాలికంగా. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే మాది అంత ఘోరం. ఈ విధంగా 45 మీటర్ల పొడవు ఉన్న ఈ గుంట కట్ట మీదనే మేము చనిపోయిన వారిని ఖననం అనేది చేయటం అనేది జరుగుతుంది. ఇది గత 50 సంవత్సరాలుగా ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది. ఒకసారి చనిపోయిన వారిని ఏడ ఖననం చేయాలంటే చాలా ముందుకి గుంత తవ్వడానికి ముందుకి ఎవరు ముందుకు రారు. ఎందుకు తెలిసిన ఇంతకుముందు చనిపోయిన వారి అస్థి పంజరాలను ఎత్తి వేసి తనిగా కొత్తగా చనిపోయిన వారికి అదే గుంతలో తవ్వి వేయటం అనేది ఎంత ఘోరమైన పరిస్థితి అంటే అంత ఘోరం. అటువంటి పరిస్థితుల్లో నేనే కూడా ఎదుర్కోండా గుంత తవ్వను వచ్చి. అలాంటి పరిస్థితి ఇంకా మాకు కొనసాగుతూనే ఉంది. మాకంటూ ఒక శ్మశానం అనేది లేదు. ఎందుకంటే మాకు శ్మశానం లేదు కాబట్టి ఇటువంటి సమస్యను మేము మీకు తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఇకనైనా దయ ఉంచి ఇప్పుడున్న ప్రభుత్వం మాకు ఒక శ్మశానాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ సమస్యల్లో బస్సు షెల్టర్ అనేది మాకు లేదు. అంటే మా గ్రామంతో కూడా కలిపి 4 గ్రామాలకు కలిపి ఒక బస్ షెల్టర్ అన్న ఏర్పాటు చేయవలసిందిగా ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. మా గ్రామాలకు కలిపి మా గ్రామాలలో ఎక్కువ జనాభా ఉండటం వలన కార్మికులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, పెయింట్ వర్కర్స్ కానీ మొదలైన వారు వారి వారి సమయానికి వాళ్ళు పనులు వెళ్ళలేక పోతున్నారు. ఇప్పుడే ప్రస్తుతం వర్షాకాలం, అదేవిధంగా శీతాకాలంలోనూ వేసవి కాలంలోనూ బస్సు షెల్టర్ లేకుండా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. టయానికి పనులకు వెళ్ళలేకుండా ఉన్నారు. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం బస్సు షెల్టర్ని కూడా ఏర్పాటు చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ ప్రదేశంలో 4 గ్రామాలకు కలిపి ఒక బస్సు షెల్టర్ని ఏర్పాటు చేయటం వలన కార్మికులు కానీ, స్కూల్ పిల్లకాయలు కానీ టయానికి వెళ్ళటం అనేది జరుగుతుంది.
ఇది బస్సు సెంటర్ ముఖ్యంగా ఏర్పాటు చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ బోర్లో నీళ్లు రావటం లేదు. ఇలాంటి పనులు చూడాల్సిన బాధ్యత. సిమెంట్ రోడ్లు అక్కడక్కడ రిపేర్ కావడం జరిగింది. వీటిని రిపేర్ చేయించే బాధ్యత మొత్తము వీళ్ళే గ్రామ కార్యకర్తలే చూడవలసి ఉంటుంది. చూడండి, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఏ విధంగా రిపేర్లు కావడం జరిగిందో. వీటన్నిటిని రిపేర్ చేసి పారిశుద్ధ్య కార్యక్రమాల కింద రిపేర్ చేయవలసిన బాధ్యత మీదే. సిమెంట్ రోడ్లు ఎక్కడైనా రిపేర్లు జరిగి ఉంటే వాటిని వెంటనే బాగు చేయించడం, వీటి బాధ్యత కూడా ముఖ్యంగా గ్రామ కార్యకర్తలే తీసుకోవాలి. మా గ్రామం ఏర్పడి 50 సంవత్సరాలు అయినా కూడా ఒక గుడి అనేది లేదు. ఒకసారి గుడికి కేటాయించిన స్థలాన్ని ఒకసారి చూడండి. కానీ గ్రామ కార్యకర్తలైనటువంటి మీరు కూడా గుడి కట్టడానికి మార్గాన్ని ఆలోచించి తొందరలోని గుడి కట్టవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇది మా ఊరికి ఏర్పడి 50 సంవత్సరాలు అయింది. అయినా కూడా గుడికి కేటాయించిన స్థలం ఇది. ఈ గుడి కట్టుకోవడానికి మాకు ఆర్థిక స్తోమత లేకుండా ఈ గుడిని మధ్యలోనే నిలిపివేయడం జరిగింది. వీటి పనులన్నీ కూడా గ్రామకర్తలు అనేవాళ్ళు మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోతే వీటికన్నిటికీ పరిష్కార మార్గం అనేది ఆయన చూపిస్తారు. అదేవిధంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. కొంతమందికి జగనన్న ప్రభుత్వ కాలంలో ఇంటి స్థలాలు ఇచ్చి ఇండ్లు కూడా కట్టించడం అనేది జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమందికి రేషన్ కార్డులు లేవు. రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు లేని వారికి జగనన్న ప్రభుత్వ కాలంలో వాళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వడం అనేది జరగలేదు. అటువంటి వారిని గుర్తించి వారికి వీలైనంత తొందరగా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇప్పించి వాళ్ళకి ఇంటి స్థలాలను మంజూరు చేయవలసిన బాధ్యత కూడా గ్రామ కార్యకర్తల మీదనే ఆధారపడి ఉంటుంది. ఇది ముఖ్య గమనిక తెలుసుకోండి. ప్రస్తుతం గ్రామాలలో జనాభా పెరగడం వలన ఒకే కుటుంబానికి చెందిన వారు ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. స్థలములు ఖాళీగా లేకుండా ఎక్కడ కట్టుకోవాలో తెలియకుండా సతమత అవుతా ఒకే స్థలంలో ఇల్లు కట్టుకోలేకుండా ఇంటి స్థలంలో ఖాళీగా లేకుండా 100కి 50% మంది ఇంటి స్థలములు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారిని గుర్తించి వాళ్ళకి కూడా తగ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఉదాహరణకి ఎట్లా అంటే ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు అనుకో, అప్పటి కాలంలో ఒక 5 సెంట్లు స్థలంను కేటాయించినారు. అంటే ఇప్పుడు ఒక 50 సంవత్సరాల ముందు ఒక ఇంటి స్థలం కట్టుకోవడానికి వాళ్ళ కొడుకులకి కొడుకులకి కొడుకులు పుట్టిన తర్వాత ఇరకాటం అయిపోయింది ఆ ఇంటి స్థలములలో ఇల్లు కట్టుకోవడానికి. అటువంటి వారిని కూడా గుర్తించి వాళ్ళకి ఇంటి స్థలాలను మంజూరు చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అది ఎవరికి చెప్తున్నా అంటే ముఖ్యంగా గ్రామ కార్యకర్తలకి. గ్రామ కార్యకర్తలకి ఎందుకు చెప్తున్నా అంటే ఈ సమస్యలన్నీ మీరు మన ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకుని పోతేనే ఆయన తగ్గ పరిష్కార మార్గం అనేది చూపుతారు. గత కాలంలో ఇండ్లు కట్టుకున్నా కూడా ఆ ఇండ్లు ప్రస్తుతం వర్షాకాలంలోనూ కురుస్తూ ఉన్నాయి. అటువంటి ఇండ్లకి మరమ్మతు చేయించవలసిన బాధ్యత లేదా కొత్తగా ఇండ్లు కట్టుకోవడానికి వేరే మార్గాన్ని చూపించవలసిన బాధ్యత కూడా గ్రామ కార్యకర్తల మీదనే ఉంది. ఇటువంటివి అన్నీ చూడాల్సిన బాధ్యత అంతా కూడా మీరు తీసుకోవాలని కోరుతున్నాను. గత కాలంలో అనగా జగనన్న ప్రభుత్వ కాలంలో ఇంటి స్థలములు ఇచ్చినారు. ఇచ్చినా కాడ కట్టుకోలేనిటువంటి ఆర్థిక స్తోమత లేని వారు ఇల్లు కట్టుకోలేకుండా ఉండారు. అటువంటి వారికి కూడా ఇల్లు కట్టించవలసిందిగా కాగా ప్రభుత్వాన్ని కోరి ప్రార్థిస్తున్నాం. ఇలాంటివి ఎన్నో సమస్యలు మన గ్రామ సమస్యలుగా మనం వస్తూ ఉంటాయి. చెప్పుకునే కొద్దికి గ్రామ సమస్యలు పెరుగుతూనే ఉన్నాయి. ఇలాంటివన్నీ మీరు మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకునే బాధ్యత గ్రామ కార్యకర్తలుగా మీ మీద ఉన్నది. ఇప్పుడు మనం జగనన్న కాలనీకి వచ్చినాం. ఇదే జగనన్న కాలనీ చూడండి.
ఈ వీధులను బాగా పరిశీలించండి. ఇది జగనన్న కాలనీ, బాగా పరిశీలించండి. వీధులను, ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయి. వీటన్నిటి కూడా బాగా పరిశీలించండి. దీనిని జగనన్న కాలనీ అని అంటారు. ఒకసారి చూపించు జగనన్న కాలనీ. జగనన్న ప్రభుత్వం అనేది వచ్చుంటే ఈ పాటికి ఈ యొక్క కాలనీ యొక్క రూపురేఖలు అనేది ఈ పాటికి మారుండేది. అంటే ఒక సిమెంట్ రోడ్లు వేయించడం కానీ, ఒక అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఒక వాటర్ ట్యాంకులు నిర్మించడం మొదలైన రకాల సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇలాంటి గ్రామ అభివృద్ధి పనులు కూడా ఎన్నో ఈ పాటికి జరిగి ఉండేది. కానీ మన అదృష్టం సరిలేకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ విధంగా మారింది. ఇప్పుడు గత 5-6 నెలలుగా ఈ గబ్బు మండలం పాడు చెట్టు చెరాల గమ్మి. మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీకు అంటే ముఖ్యంగా మన గ్రామ కార్యకర్తలకి ఎందుకు చెప్తున్నానంటే, ఇటువంటి సమస్యలను మీరు మన ఎమ్మెల్యే గారికి దృష్టికి వద్దకు తీసుకొని పోతేనే అతను దీని మీద చర్యలు తీసుకొని మన గ్రామాల అభివృద్ధికి ఆయన తగ్గ పరిష్కార మార్గం చూపిస్తాడు. అంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్తా. పరిష్కార మార్గం అనేది ఆయన ఎట్లా చూపిస్తాడంటే, మన గ్రామంలో ఏర్పడినటువంటి సమస్యలను ఆయన మనకి ఒక గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి అనేది ఒక ఆయన ఉంటాడు. ఆయన దృష్టికి తీసుకొని పోతాడు ఇటువంటి సమస్యల్ని. ఆయన వద్దకు తీసుకొని పోయినప్పుడు మన నియోజకవర్గ ఎమ్మెల్యే, మన గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఇద్దరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చి అసెంబ్లీ సమావేశాలు అనేది ఇప్పుడు వర్షాకాల సమావేశాలు పూర్తయినాయి. నెక్స్ట్ శీతాకాల సమావేశాలు అనేది వస్తాయి. ఆ శీతాకాల సమావేశాల్లో ఈ గ్రామాల అభివృద్ధి గురించి వాళ్ళు చర్చించి కొంత నిధులను గ్రామాల అభివృద్ధికని కేటాయించడం అనేది జరుగుతుంది. ఆ నిధులను కేటాయించినారంటేనే ఇటువంటి పనులు, గ్రామీణ అభివృద్ధి పనులు అనేది చేయించుకోవడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా చేయాల్సింది ఎవరు? గ్రామ కార్యకర్తలు. మీరు ముందుండి ఈ విషయాన్నంతా చేయాలి. ఇది మీరు మన స్థానిక ఎమ్మెల్యే, మన నియోజకవర్గ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని పోతే అతను గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి దృష్టికి తీసుకుని పోతాడు. వాళ్ళిద్దరూ కలిసి అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి మన గ్రామాల అభివృద్ధికి కొంత నిధులను కేటాయిస్తేనే ఈ గ్రామాల అభివృద్ధి అనేది జరుగుతుంది. అంతేకాని నీ వల్ల మా వల్ల అనుకున్న పనులు అనేవి జరిగే కాదు. అటు మీ వల్ల జరగదు, మా వల్ల జరగదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ కార్యకర్తలు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని మన ఎమ్మెల్యే గారి దృష్టికి మీరు తీసుకొని పోవాలి. ఇటువంటి సమస్యలను తీసుకొని పోతేనే ప్రభుత్వం వీటి మీద చర్యలు తీసుకుంటుంది. మన గ్రామాలు అనేది, మన రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాలు అనేది అభివృద్ధి చెందుతాయి. ఇప్పుడు ఉదాహరణకి నేను ఎందుకు చెప్తున్నానంటే, మన దేశంలోనే మన రాష్ట్రం గ్రామాల అభివృద్ధిలో ఒక 10% కూడా అభివృద్ధి చెందలేదు. పక్కన ఉన్న తమిళనాడు కానీ, కేరళ కానీ, మధ్యప్రదేశ్, కర్ణాటక మొదలైన 29 రాష్ట్రాలు కూడా 100కి 90% వరకు గ్రామాలు అభివృద్ధి చెందినాయి. మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే గ్రామాల అభివృద్ధి అనేది చెందలేదు. ఎందుకు చెందలేదంటే ఈ గ్రామాల అభివృద్ధి పనులు అనేది ఎవరూ చేపట్టేది లేదు. అది గ్రామాల గురించి ఎప్పుడు తలుచుకున్నారంటే ఒక మన మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి హయాం నుంచే గ్రామాల అభివృద్ధి పనులు అనేది చేపట్టడం జరిగింది. నెక్స్ట్ ఆయన తర్వాత ఆయన తనయుడు జగనన్న గత ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి గురించి తలుచుకున్నాడు. ఇక అభివృద్ధి పనులు అనేది గ్రామాల అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా గ్రామ కార్యకర్తలైన మీ చేతుల్లో ఉంది. కాబట్టి మన దేశంలో, రాష్ట్రంలో మనం చేయాల్సిన ముఖ్యమైన పని మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందించుకోవాలి గ్రామాలని. కాబట్టి దీన్ని బాధ్యత ముఖ్యంగా తీసుకోవాల్సింది మన గ్రామ కార్యకర్తలైన మీరు, మీ చేతుల్లో పని. సరే, ముఖ్యంగా నేను ఎందుకు చెప్పినానంటే ఒకసారి అర్థం చేసుకోండి. మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన చాలామందికి ఈ వీడియో అనేది పోతుంది, అందరికీ తెలుస్తుంది ఈ విషయాలన్నీ. ఈ విషయాలు తెలియడం వలన అందరూ మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి గ్రామ కార్యకర్తలందరూ కూడా రోజుకి 15 నుంచి 20 గంటలు కష్టపడి సేవ చేయడానికి ముందుకు వస్తారు. ఇది సత్యం. కాబట్టి ఛానల్ని వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.